இங்கே இருக்கிற பல்லாடு ரோட்ல
ஏனாத்துக்காரங்க சும்மா நீ எல்லாம் கட்டி ராம.
எங்கடா எங்கடா நம்ம
ஏன்ரி கொடுக்கலாம்.
பலிமித்தம்மா எதிரி.
சைக்கிள் கொடுக்கலாம்.
அது அவன் அவன் அந்த
ஒரு ஏக்கரா சில்லறைக்கு ஆச்சை விட்டுரும். இத்த மொத்தம் ஆகிருக்கு.
இது இங்கிருந்து மேலே கொறுக்கு பாரு கொறுக்கு
பாரு ரோட்டு இது இது அல்ல யாசி பச்சா தெருவில் வர்றோம்.
அழகா இது
மூணு பஞ்சாயத்துக்கு நான் பாரு. அத்தை கூட ஆக்கிரமிச்சு அத்தை கூட போட்டோ வாங்கிப்போ. நாங்கள் சேர்த்து செல்றோம். நீங்கள் எப்படி சொல்றது?
அது அவருக்கு பட்டாக்கிற வரைக்கும் எங்களுக்கு எங்களுக்கு மித்த பாதி சார்.
எங்களுக்கு எங்களுக்கு
அவர் பட்டாளுக்கு మన அங்க பண்ணி
இப்படி இப்படியா
அப்படியே அப்படியே வாங்க,
நம்ம
அப்படி இருக்கு.
அப்படியே விட்டே வாங்க.
வருஷம் வாங்க.
நல்லா
என்ன பயப்படாது வாங்க.
எங்கடா ஆபத்து வாணிகளுக்கு ஏதான விட்டு மேய்ச்சி.
హలో, ఒక సెకండ్ అయిపోయింది. ఓకే ఓకే, ఆడ ఉండి వచ్చేస్తాను, వీడియో తీసుకుంటాను.
அட்ரஸ் இல்லாத பண்ணிட்டுறா.
ஏன்னா பயப்படுறீங்களா?
అదే
ఏ ఏటు పోతున్నాయా?
ಈಗ
ఈ మట్టి దేశం కాడికి వస్తుంది సార్. మళ్ళీ ఆ పక్క ఆ పక్క పరుగు వచ్చింది.
ஐயா இன்னும் ரெண்டு எத்தனை நானே சிலுவை கூட பின்னி போட்டேன். நாங்கள் சிலுவை நட்டோம் நத்த கொடுத்தேன்னா இங்கே நட்டு பின்னி போட்டோம் அந்த செலவு பண்ணி பைய பாகம்
డౌను నెల్లి వాయిస్ నెల్లి ఇది.
நிக்கணுமா வந்துடுறதாங்க. அப்படியே வாங்க வருஷம் வாங்க.
வந்துரு வந்துரு, அப்படியே வந்துரு.
எல்லாத்துக்கும் போய் சாரி சாப்பிடுன்னு சொல்கிறேன். சோமவாரம்.
ఆ రోడ్డుకి ఇది మరి కచ్చూరు రోడ్డు, அந்த ரோடு அந்த பக்கம்.
పక్కరా పక్కరా.
నా పేరు ఏ గోవిందయ్య, ఎల్లమంద గ్రామం, వెదురు కుప్పం మండలం, ఆళ్ళమడుగు పోస్టు, లక్క లక్క లక్కదాకా. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ వచ్చి నాలుగు ఎకరాలు ఉంది. లేని అన్నాథలకు ఉండే వాళ్ళకు ఈ ల్యాండ్ మాకు అవసరం అనేసి మేము తిరిగి ఎంఆర్ దగ్గరికి, ఈఆర్ దగ్గరికి వెళ్ళినాం. అయినా మా మాటలు అంగరించకుండా మళ్ళీ చుట్టూ బంపటేస్తున్నాడు. మీ వల్ల ఇది కానీ ఆ రోజుల్లో మీ నాయన వాళ్ళు మా ఇంటికాడ బతికినారు, మీరు కూడా బతకాలనేసి.
అట్టని చెప్పాలి.
ఎల్లమందులో శ్రీరామరెడ్డి ఆయన గొప్ప రైతు. ఆయన పిల్లలకాయలు కూడా అందరూ ఎంపలేసులో ఉన్నారు. ఒకడు ఐదు లక్షలు, నాలుగు లక్షలు చేస్తున్నారు. అయినా మీ తాత వాళ్ళ కాలం నుంచి మా ఇంటికాడ బతికినారు కదా, మీరెందుకు మమ్మల్ని ఎక్కిరిస్తున్నారు, మీరెందుకు మమ్మల్ని ఎదిరిస్తున్నారు, మేము చెప్పిన పని మీరు చేయాలనేసి మమ్మల్ని అనవసరంగా మాట్లాడి, నేత్రంగా మాట్లాడి ఈ ల్యాండ్ని అభివృద్ధిగా అనుసరిస్తున్నాడు. ఇది కనీసం పది ఎకరాలు ఉంది. ఆయన ఇది ఎంత ఉందో రికార్డులు అంత బాగా వదిలేసి మిగతాగా ఉండేది మేము లేని వానికి ప్రభుత్వం కోరి ఎన్స ఎన్క్వైరీ చేసి దాన్ని ఇవ్వాలని కోరుతున్నాం.
నా పేరు జయప్రద. మాకు జాగా లేదు, బాత్రూమ్కి పోయేదానికి వచ్చేదానికి మాకేమి జాగా లేదు. మేము ఉండే కాడికి మేము వచ్చి ఉండాము. వాళ్ళు కూడా దౌర్జన్యం చేస్తున్నారు. మాకు నలుగురు అయిపోయినారు. మేము నలుగురు దాంట్లోనే కొట్లాడుకుంటా ఉన్నాము. ఏమి మా పరిస్థితి అట్టుండాది. ఈడ ఉండాదనేసి మేము పది మంది మేము వచ్చినాము. వాళ్ళు మాకుండాది, మీరు ఎట్ట వస్తారనేసి వాళ్ళు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మేము లేని వాళ్ళు యాడికి పోయేది, ఈడ ఉండామని మేము వచ్చినాము. ఇంటి పరిస్థితి జాగా లేదు, బాత్రూమ్ లేదు, మేము యాడికి పోయేది, నీళ్ళు లేదు.
ఇండ్లకి జాగా లేదు సార్, ఇండ్లకి జాగా లేదు. మేము నలుగురు పిల్లకాయలు ఎవరు లే ఆడ
యాడ నలుగురు కనుక్కొని ఉండేవాళ్ళు
దీన్ని మాకు కావాలి,
బతికినేదానికి ఇది లేదు.
యాడికి పోయేది, యాడికి వచ్చేది? మేము ఏడు జాగా ఉండదనేసి మేము ఇక్కడికి వచ్చినాం సార్.
వచ్చినాము, దీన్ని ఎంక్వైరీ చేసి మాకు ఇవ్వండి.
ఇల్లు జాగా కావాల మాకు.
ఎంక్వైరీ చేసి మాకు ఇవ్వండి సార్.
అప్పుడు.
ఎంక్వైరీ.